కూనం లేని సామాజి గారు అధ్యక్ష నమస్కారం ఈరోజు చాలా మంచి సబ్జెక్టు మీరు ఎంపిక చేశారు అందుకు స్పీకర్ గారికి లైజిస్లేసి మినిస్టర్ గారికి ప్రభుత్వానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను జనరల్గా ఏ ప్రభుత్వం అయినా సరే విద్యారంగాన్ని బాగు చేయాలని కోరుకుంటూ ఉంటుంది అందులో భాగంగా కేసీఆర్ గారు కూడా ఆ రోజుల్లో చాలా చేయాలనేటువంటి తపన మొదట్లో అధికారంలోకి వచ్చినప్పుడు కనపడింది అప్పుడు ఆయన చెప్పిన ఒక మాట కూడా గుర్తు చేస్తాను అధ్యక్ష ప్రతి స్కూల్లో అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీఎం Irrespective of children of CM or grants, children of CM or a common man, all must study in one school that is common school. So we should reach that, we should reach that target. So that was his saying. Accordingly, generally, everybody, every government dreams high, but uh, to achieve that dreams, to fulfill that dreams, ద ఎఫర్ట్స్ ఆర్ బీయింగ్ మేడ్ వెరీ లిటిల్ సో ఆ విధంగానే కేసీఆర్ గారు చాలా కలలుగా అన్నారు కానీ ఆయన ప్రాధాన్యతలు మారిపోయాయి ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయనలో ఒక తృష్ణ ఒక కసి కనపడతా ఉంది కారణం అప్పుడప్పుడు ఆయన్ని మీరు చదవలేదు మీరు సరిగ్గా మాట్లాడరు ఇంగ్లీషు ఇవి చెప్తూ ఉంటారు ఆయన బాగానే మాట్లాడతారు నేను పార్లమెంట్లో విన్నాను చాలా ఆయన్ని నిర్మలా సీతారామన్ గారు అన్న నేను జాగ్రత్తగా అన్నా ఏం తప్పే మాట్లాడలేదు అయినా ఆయన ప్రభుత్వ స్కూల్లో చదివి పట్టుదలగా ఆ మేరకు వచ్చి ఇవాళ ఆయన కసిగా తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి పట్టుదల ఆయన కనపడుతుంది అందులో భాగంగానే స్కిల్ యూనివర్సిటీ కానీ స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ నిజంగా నాకు నేను ఇప్పుడు ఇది వచ్చేటప్పుడు కొద్దిగా తెలుసుకున్నాను ఈ మెనూకు సంబంధించి నాలుగు రోజులు చికెన్ కర్రీ టూ డేస్ అది మన మటన్ కర్రీ ఎవ్రీ డే ఒక ఎగ్ ఆ విధంగా అలాగే ఛార్జెస్ పెంచారు ఇంకా చాలా చాలా చెయ్యాలనేటువంటి తపన కనపడతా ఉంది కానీ ఇది అంత మేరకు సక్సెస్ అవుతుంది అనేది స్టిల్ ఐడౌన్ వై బికాజ్ ఇప్పుడు అటువంటి ఆ కాంక్ష ఆ కోరిక ఒక ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటే చాలు పై నుంచి క్రింది వరకు ఆ తపన ఉండాలి మన దగ్గర ఉన్నటువంటి దురవస్థ దురవ్యస్త ఈ మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కానీ ఏమిటంటే ఆరంభం చాలా గొప్పగా ఉంటుంది కానీ అనుభవంలో ఆచరణలో నోబడీ టేక్స్ ఇట్ సీరియస్లీ వాట్ వీ సెట్ వీ అవర్ సెల్ఫ్ డోంట్ టేక్ ఇట్ సీరియస్లీ సో దట్ ఈస్ గోయింగ్ ఆన్ దట్స్ వై వీఆర్ ఫేసింగ్ దిస్ కైండ్ ఆఫ్ ప్లైట్ ఇన్ ద కంట్రీ అధ్యక్ష మన భారతదేశంలో వాస్తవంగా అన్ని రకాల సంపద ఉన్నప్పటికి కూడా మనం అనేక దేశాల కంటే ఇప్పుడు కూడా విద్యారంగంలో వెనకబడి ఉన్నాం ఎక్కడైతే విద్యారంగంలో వెనకబడి ఉన్నామో ఏ సమాజం అయితే వెనకబడి ఉంటుందో ఏ దేశం అయితే వెనకబడి ఉంటుందో ఆ దేశం మిగిలిన చిన్న దేశాలతో కూడా మనం కంపీట్ చేయలేని పరిస్థితిలోకి వస్తున్నాం కారణం ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే మొత్తంగా చూస్తే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు లిటరసీ రేట్ వాళ్ళ లెక్కల ప్రకారంగా దేశంలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఉంది దానిలో ప్రాక్టికల్గా చదవటం రాయటం వచ్చిన వాళ్ళు స్టాటిస్టిక్స్ ప్రకారంగా ఫార్టీ అండ్ ఆర్ట్ రియలిస్టిక్గా పోతే సొంత భాష తెలుగు హండ్రెడ్ పర్సెంట్ రాయగలిగిన వాళ్ళు తెలుగు హండ్రెడ్ పర్సెంట్ చదవగలిగిన వాళ్ళు మాతృభాష లేకపోతే ఇంగ్లీషు హండ్రెడ్ పర్సెంట్ చదవగలిగిన వాళ్ళు చూస్తే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కరెక్ట్గా లేరు అనేది మనకు ఉన్నటువంటి అంచనా అధ్యక్ష ఈ రకమైనటువంటి ఈ విద్యా వ్యవస్థను బాగు చేయటంలో అనేక మంది అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని వాళ్ళ దృక్పథాలని బడ్జెట్ రూపంలోనూ ఇంకో రూపంలో తీసుకొస్తారు కానీ ఎందుకు మనం ఫెయిల్ అవుతున్నాం ఇక్కడ మనం గమనంలో తీసుకోవాలి ఇవాళ టీచింగ్ కమ్యూనిటీ ఉంది ఆ టీచర్స్ సంతోషంగా లేరు ఎందుకంటే దో దే ఆర్ పెయిడ్ హై దో దే ఆర్ పెయిడ్ హై బట్ దే ఆర్ నాట్ సాటిస్ఫైడ్ వై బికాస్ బికాస్ ఆఫ్ ద పాలసీస్ ఆఫ్ ద గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ ఎందుకు చేస్తారో తెలియదు ఎట్టు నుంచి ఎటు వేస్తారో తెలియదు వాడు ఎప్పుడు కూడా ఇన్సెక్యూర్గా ఉంటాడు అదేవిధంగా ఆ టీచర్లకు సంబంధించి వాళ్ళ కుటుంబాలతో గడిపే పద్ధతి ఉండదు టీచర్లుగా సంతోషంగా లేకుండా పిల్లలు పిల్లలు కూడా మనస్ఫూర్తిగా పాఠాలు చెప్పలేదు నేను ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేయాలి అధ్యక్ష మీరు తీసుకోండి మాకు కూడా స్కూల్స్ అనుభవం ఉంది ప్రైవేట్ స్కూల్స్కి గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకోండి క్వాలిటీలో గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కానీ గవర్నమెంట్ టీచర్ లెక్చరర్స్ కానీ గవర్నమెంట్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆఫ్టర్ గెట్టింగ్ పాస్డ్ ద డిఎస్సి ఆర్ సమ్ అదర్ ఎగ్జామ్స్ రిలేటెడ్ వాళ్ళు దే బికేమ్ దే దే బికేమ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకంటే తక్కువ స్టాండర్డ్ ఉండేవాళ్ళు ప్రైవేట్ స్కూల్స్లో ఉంటారు వాళ్ళకంటే తక్కువ తక్కువ స్టాండర్డ్ ఉండేవాళ్ళు ప్రైవేట్ కాలేజీలో ఉంటారు కానీ ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు అలా ఉంటున్నాయి ప్రభుత్వ పాఠశాలలు అంటే ఇవాళ ఏమీ లేని ఒక పేదవాడు కూడా ఒక ఆటో నడుపుకునే అబ్బాయి కూడా లేదా ఒక రిక్షా దొక్కునే వాళ్ళు కానీ వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలంటే బిడి పడుతున్నారు ప్రభుత్వ అది ఎటువంటి స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తే సంతోషపడుతున్నారు కారణం ఏంటి అంటే మనకు ఇంత వ్యవస్థ ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం ప్రభుత్వ రంగం పైన దానిపైన నిఘా లేదు దానిపైన వాళ్ళు వర్క్ ఓరియెంటెడ్గా రిజల్ట్ ఓరియెంటెడ్గా ఆ స్కూల్స్ పైన అక్కడ ఉన్నటువంటి పాఠశాల అధ్యాపకులు ఉపాధ్యాయులు వాళ్ళు ఏం చేస్తున్నారు అనే దాని మీద ఫోకస్ లేదు అధ్యక్ష దానిలో భాగంగానే నేను మీకు ఒక విషయం చెప్పాలి మన కొన్ని దేశాల్లో ముఖ్యంగా స్కాండినేవియన్ కంట్రీస్లో వాళ్ళకి శాలరీసు ఐఏఎస్లకు ఎంత ఇస్తారో అంత ఇస్తారు అధ్యక్ష ఐఏఎస్లకు ఎంత ఇస్తారో అంత ఇస్తారు అక్కడ విద్యారంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు మనకి సరే శాలరీస్ ఉన్నదాని టీచర్స్కి మంచిగా ఇస్తున్నట్లే ఇప్పుడు స్వీడన్ నెదర్లాండ్ డెన్మార్క్ నార్వే ఫిన్లాండ్ ఇటువంటి చోట కానీ ఇచ్చిన వాళ్ళని మానిటరింగ్ చేయటంలో ఎక్కడ ఫెయిల్ అవుతుంది అనేది అర్థం కావట్లేదు ఇది సీరియస్గా ఆలోచన చేయాలి ఎందువల్ల జనరల్ జనరల్గా డిఈఓ గారు ఉంటారు డిఈఓ గారు ఇది ఒక సిస్టమ్ రొటీన్ ఇది ఒక రొటీన్ లాగా అయిపోయింది నే నా సూచన ఏంటంటే చాలా చాలామంది ఉన్నారు ఓన్లీ ఎడ్యుకేషన్ ఆ జిల్లాలో ఉన్నటువంటి ఐఏఎస్లకి అనేక బాధ్యతలు ఉంటాయి ఈ అనేక బాధ్యతలు ఉన్నటువంటి ఐఏఎస్లు పూర్తిగా అన్నిటికీ న్యాయం చేయలేరు ఎడ్యుకేషన్ వరకు చూస్తానికి ప్రతి జిల్లాకి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి తద్వారా ఆ విధంగా చేయాలి ఒకటి రెండు టీచర్లకు ఇబ్బంది లేకుండా చూడాలి మూడు మనం ఏమి ప్రొవైడ్ చేస్తున్నామో అది అక్షరాల అమలవుతుందా లేదు చూడాలి ఆ క్రమంలో ఇవాళ మనం పాఠశాలకి వెళితే ఇంతకుముందు మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనబడి మన ఊరు పేరుతో చాలా మొదలు పెట్టారు ఇవన్నీ కూడా ఆఫ్ కంప్లీటెడ్ అధ్యక్ష ఆఫ్ కంప్లీటెడ్ అవి ముందు పూర్తి చేయాలా లేదా అనేది ఇప్పుడున్న ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి ఇవాళ మన ఊరు మన ఆదర్శ పాఠశాల పెట్టారు దీని మీద వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు దాన్ని పూర్తి చేసి ఇది చేయాలి ఆ విధంగా ముందు స్కూల్స్ లేవు అదేవిధంగా ఆడపిల్లలు వెళ్ళడానికి ఇప్పుడు కూడా ఇవాళ వాళ్ళకి సంబంధించినటువంటి టాయిలెట్స్ కానీ అటువంటి సౌకర్యం ఈవెన్ టీచర్స్ వెళ్ళడానికి కూడా లేదు మరి డబ్బులన్నీ పెడతానే ఉన్నాం ఖర్చు పెడుతున్నాం స్కూల్స్కి ప్రేరీ గోడలు లేవు ఆ ప్యారి గోలు లేని చోట పశువులు వచ్చి పడుకుని ఉంటాయి అర్ధరాత్రి పూట దాన్ని కాపలా ఎవరు లేడు ఆఖరి స్కూల్లో ఓడవడానికి ఉండేటువంటి ఒక మామూలు స్కాబింజర్ లేకపోతే స్వేపర్ వాళ్ళకు కూడా జ మనం గవర్నమెంట్ నియామకం చేయట్లేదు వాళ్ళ సొంత జేబులోంచి పెట్టి ఆ టీచర్లు పెడితే వాళ్ళు ఉన్నట్లు అంటే ఎక్కడో ఫెయిల్ అవుతుంది ఎక్కడో డిస్కనెక్ట్ అవుతుంది పెట్టే ఖర్చుకి అక్కడ అది జరిగేటువంటి అమలయ్యేటువంటి వాటికి డిస్కనెక్ట్ అవుతుంది అనేది నా ఉద్దేశం అధ్యక్ష ఈ ఇదే సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఎన్ని ఖాళీలు ఉన్నాయి చూడాలి ముందు ఆ ఖాళీలు నింపడానికి ప్రయత్నం చేయండి అదేవిధంగా ఇప్పుడు నాకు తెలిసి ఈ గురుకులాలకు సంబంధించి ఐదు వందల తొంభై రెండు హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అదేవిధంగా ఏడు వందల డెబ్బై రెండు ఎస్జిటిలో పదివేల ఆరు వందల అరవై తొమ్మిది ఖాళీగా ఉన్నాయి లాంగ్వేజ్ పండిట్స్ ఏడు వేల నలభై ఆరు ఖాళీగా ఉన్నాయి పిఐటి మూడు వందల డెబ్బై ఎనిమిది ఖాళీగా ఉన్నాయి ఇంక ఇతర పోస్టులు వెయ్యి ఆరు ఖాళీగా ఉన్నాయి మొత్తం ఇరవై ఏళ్ళ నాలుగు వందల అరవై మూడు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా ఈ సర్వ శిక్షా అభియాన్ పేరు బాగుంది ఇవాళ దాదాపు ఇరవై రోజుల నుంచి వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు వాళ్ళకి సంబంధించి పంతొమ్మిది వేల మంది ఉంటారు మినిమం స్కేల్ టైం స్కేల్ కూడా లేకుండా మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఇటువంటివన్నీ మనం పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష అదే విధంగా మిడ్ డే మీల్స్కి సంబంధించి మొత్తం బడ్జెట్ ఆరు వందల అరవై ఆరు కోట్లు అయితే విడుదల ఖర్చు పెట్టింది ఎంతంటే మూడు వందల ఇరవై రెండు కోట్లు అంటే ఈ మిడ్ డే మీల్స్ సంబంధించి వాళ్ళు ఎప్పటికైనా మా ఉద్యోగం పర్మనెంట్ అయిద్దని చెప్పి వాళ్ళే అప్పులు చేసి వాళ్ళు వంటలు వండుకోవాలి వాళ్ళు సరి డబ్బులు ఎవరు వాళ్ళు రోడ్ల మీద పడతారు అది కింద స్థాయి చదువు అది కింద స్థాయి ఆ చదువులో అక్కడ ఎఫెక్ట్ పడుతూ ఉంది అంగన్వాడికి సంబంధించి అదే పద్ధతుల్లో ఎఫెక్ట్ పడతా ఉంది అదేవిధంగా డ్రాప్ అవుట్స్ సంబంధించి అయితే ఇప్పుడు కూడా ఈనాటికి కూడా సెకండరీ ఎడ్యుకేషన్లో పదకొండు పాయింట్ తొంభై ఐదు డ్రాప్ అవుట్స్ ఉన్నారు అధ్యక్ష అలా మనం ఇంకా వెళితే రూమ్స్ లేని తొంభై వేల ఆరు వందల తొంభై రూమ్స్ ఇంకా అవసరం డ్రింకింగ్ సౌకర్యాలు లేనటువంటి ఇరవై ఆరు వేల స్కూల్లో డ్రింకింగ్ సౌకర్యాలు లేవు టాయిలెట్స్ ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనిమిది స్కూళ్ళలో లేవు అదేవిధంగా గార్డ్స్ సంబంధించినటువంటి వాటిలో కూడా ఇరవై ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది స్కూల్స్ లేవు ఎలక్ట్రిసిటీలో ఇరవై ఆరు వేల స్కూల్లో ఎలక్ట్రిసిటీ లేదు కాంపౌండ్ వాళ్స్ సంబంధించి ఇరవై ఆరు వేల పైసలకు లేదు ప్లే గ్రౌండ్స్ సంబంధించి ఇరవై ఆరు వేల పైసలు లేదు కిచెన్ షెడ్లు లేవు అలాగే ఇంకా ఇటువంటి అనేక అనేక ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా గురుకులాలకు సంబంధించి ఈ పదేళ్ల కాలం సంగతి నేను చెప్తున్నాను ఇప్పుడు ఇప్పుడే కాదు గురుకులాలకు సంబంధించి అప్పుడు రెండు వందలు రెండు వందలు ఉండేవి వెయ్యి పెదిగినాయి మనకి కానీ వెయ్యి పెదిగిన ఆరు వందల డెబ్బై రెండు భవనాలకు ఇప్పుడు కూడా సొంత భవనాలు లేవు అధ్యక్ష వీళ్ళు నాకు తెలుసు కొన్ని ప్రైవేట్ వాటిలో తీసుకుంటారు ఆడటానికి ఏమి ఉండదు అక్కడ ఆ రూములే సరిగా ఉండవు ఇరికిచ్చి ఇరికిచ్చి పెడతారు తర్వాత టైం ఏదో నాకు స్పెసిఫిక్గా చెప్పమన్నారు టైం ఏంటంటే ఇప్పుడు గురుకులాల్లో ఎంతముందు తొమ్మిదింటికి ఉండేది ఇప్పుడు ఎనిమిదింటికి పెట్టారంట ఎనిమిదింటికి పెట్టడం వలన బాత్రూములు లేకపోవటం వల్ల ఒకే బాత్రూమ్లో ముప్పై మంది ఒకసారి పోవాల్సిన పరిస్థితి రావటం వల్ల మళ్ళీ అక్కడ టిఫిన్ అది అందదని కొంతమంది స్నానాలు చేయకుండా టిఫిన్ దగ్గరికి వెళ్ళాలి టిఫిన్కి వెళ్ళిన వాళ్ళు స్నానాలు లేవు ఈ విధంగా ఇవన్నీ కామన్ చిన్న చిన్న ఇష్యూస్ దాని మీద ఫోకస్ పెట్టేవాళ్ళు లేరనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి మీ వారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అదే విధంగా పిల్లలు హాస్టల్ పిల్లల్ని ఎలా చూడాలి మనం హాస్టల్ పిల్లలు సరే ఇప్పుడు ఏ ఆ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి ఈ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి ఏ ప్రభుత్వం ఉన్నా మంచిగా ఉండాలని కోరుకుంటారు మంచి చేయాలని కోరుకుంటారు పిల్లలు చదువులు బాగా చెప్పించాలని కోరుకుంటారు వాళ్ళకి చదువు బాగా వస్తే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని వాళ్ళకి తెలుసు కానీ అమల్లోకి వచ్చేసరికి తేడా వస్తూ ఉంది ఇవాళ హాస్టల్ పిల్లలు ఎలా ఫీల్ ప్రభుత్వం పాఠశాలలు చదివే పిల్లలే వాళ్ళు రెండవ స్టేజీ రెండవ శ్రేణి పిల్లల్లాగా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వ పాఠశాలలు ఇంకా హాస్టల్లో చదివే వాళ్ళు ఇంకా అన్యాయంగా ఫీల్ అవుతున్నారు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ బట్టలు కానీ ఎవరు చూ వాళ్ళకి తల్లిదండ్రులు అంతా మనమే టీచర్సే తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటలు మన ఆధీనంలోనే ఉన్నారు మన స్వాధీనంలో ఉన్నారు వాళ్ళని ఎంత బాగా డెవలప్ చేసుకోవచ్చండి ఎంత బాగా ప్రభుత్వ పాఠశాలలకి ఏ సిస్టమ్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్గా వాళ్ళు ఎలా చదివిస్తున్నారు వాళ్ళు స్టడీ సర్కిల్స్ ఎలా ఉంటాయి స్టడీ అవర్స్ ఎలా ఉంటాయి అటువంటి ఎవరిని పా మనం పాటిస్తున్నామా వాళ్ళ బట్టలు ఎన్నిస్తున్నాం బట్టలు సరిగ్గా ఉన్నాయా లేదా మీరు ఎప్పుడైనా చూడండి ఒకసారి హాస్టల్కి వెళ్ళి తెల్ల బట్టలు ఉన్న చోట తెల్లగా ఉన్న బట్టలు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది మనకు కనపడతారు చూడండి వాళ్ళకి ఆటోమేటిక్గా ఇన్ఫీరియారిటీ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది అక్కడ చదవటం వలన సుపీరియారిటీ కంటే వాళ్ళకి ఎంపవర్మెంట్ వాళ్ళకి ఒక ఆత్మ గౌరవంతో పాటు ఆత్మాభిమానంతో పాటు నేను ఎస్ ఇక్కడ చదువుకున్నాను పైకి వస్తాను పై పైకి ఇంకా మిగిలిన వాళ్ళకంటే ఎవరికంటే నేను తక్కువ కాదు అనే భావన కంటే హాస్టల్లో చదివి చదివేటువంటి వాళ్ళకి ఎక్కడో ఆత్మన్యూలతా భావం ఉంటుంది హాస్టల్లో చదివే వాళ్ళకి ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి ఆత్మ నిర్మత బాగుంటుంది వీటన్నిటిని మనం సరి చేసుకోకుండా ఈ విద్యా విధానాన్ని సరి చేసుకోకుండా ఈ సమాజం బాగుపడదు ఈ దేశం బాగుపడదు మన రాష్ట్రం బాగుపడదు అందువల్ల నేను అంటున్నాను దానికి సంబంధించి ఇవన్నీ బాగానే చెప్తున్నాం ఖర్చులు కూడా పెడతానే ఉన్నాం కానీ అసలు ఆ ఎక్స్పర్ట్స్ అకాడమిక్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారంటే బడ్జెట్లో ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి అంటారు సరే వాస్తవంగా మనకు వినోద ప్రాక్టికాలిటీస్ ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఆఫ్ ఎవ్రీ గవర్నమెంట్ ఎందుకంటే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలి అన్ని రంగాలను బ్యాలెన్స్ చేసుకోవాలి ట్వంటీ పర్సెంట్ అంటే పెట్టలేరు వీళ్ళు వాస్తవంగా పోయినసారి ఆరున్నర శాతం పెట్టారు ఈసారి ఏడున్నర శాతాన్ని పెంచారు ఎడ్యుకేషన్కు సంబంధించి ఇది అట్లీస్ట్ పన్నెండు శాతానికన్నా తీసుకురావాలి అటు ఆర్థికంగా కొద్దిగా వెసులుబాటు కల్పించాలి వాటి అన్నిటికంటే మించి ఉద్యోగస్తుల్ని హ్యాపీగా ఉంచాలి వాటి అన్నిటికంటే మించి వాళ్ళల్లో అంకిత భావం కల్పించాలి అంకిత భావం కల్పించాలంటే వాళ్ళకి జవాబుదారితనం నేర్పాలి జవాబుదారితనం నేర్పాలంటే వాళ్ళు సంతోషంగా ఉండే విధంగా చేయాలి అదేవిధంగా పిల్లలకి మరింత మరింతగా వాళ్ళకి ఒక వాళ్ళల్లో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ పోగొట్టి వాళ్ళు మేము ఎవరికంటే తక్కువ కాదు అనేటువంటి ఒక మంచి భావన వచ్చే విధంగా ఏ పద్ధతిలో ప్లాన్ చేయాలో ఎకడమిక్ ఎక్స్పర్ట్స్ ఉంటారు వాళ్ళు సలహా తీసుకోవాలి ఆ విధంగా తీసుకుంటే ఇప్పుడు ఆరు లక్షల మంది గురుకుల విద్యాలయాల్లో ఆరు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష ఆరు లక్షల మందిని మనం వజ్రాలలాగా తయారు చేసుకోవచ్చు ఆ ఆరు లక్షల మందిని భారంగా తయారు చేస్తే వాళ్ళకి వాళ్ళు కుటుంబాలకి నష్టం రెండో పని చేసుకోలేరు వ్యవసాయం చేసుకోలేరు చదువుల్లో పూర్తిగా మనం చూస్తూ ఉన్నాం చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది కరెక్ట్గా ఉద్యోగాలకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికొస్తున్నారు డిగ్రీలు ఉన్నాయి ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు ఉన్నారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్ళు ఉన్నారు టెక్నికల్గా వాళ్ళకి సర్టిఫికేట్స్ వస్తున్నాయి తప్పే ఆచరణకు వచ్చేసరికి స్టాండర్డ్ సాల్స్ లేదు వీటన్నిటిపైన ఇది పెద్ద ఓషన్ అధ్యక్ష ఇది ఇది ఇవాళ ఈ ఒక్క గంటతో జరిగే చర్చలతో ఇది అవదు దీనిపైన ఈ విద్యారంగం పైన చాలాసార్లు కొఠారి కమిషన్ రాధాకృష్ణ కమిషన్ ఇంకా చాలా కమిషన్లు ఇంతకుముందు చాలా సూచనలు చేశారు అమలు చేయటంలో మనకి ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి తపనుంది ఉంది అంతకుముందు కేసీఆర్ గారికి తపన ఉంది ఆయన ఫెయిల్ అయ్యాడు ఈయన ఫెయిల్ కాకూడదని కోరుకుంటున్నాం అదే పద్ధతిలో ఆ తపన దీనికి సంబంధించినటువంటి మంత్రులు కూడా ఉండాలి ఎవరి శాఖ వాళ్ళకి సరే ఇప్పుడు ఇదేమో ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంది మంత్రులు గురించి కొద్దిగా ఫ్రీడమ్ ఉండాలి ఎవరి శాఖను వాళ్ళు ఛాలెంజ్ తీసుకుని నడిపే విధంగా వాళ్ళకు ఉండాలి అదేవిధంగా దానిపైన ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు అదే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీస్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పై అధికారులు వాళ్ళందరూ కూడా అంకిత భావంతో ఉండాలి నేను ఏం చేస్తున్నాను ఏం చేయాలి అనేటువంటి ఉండాలి ఇవి ఎంతసేపు ఉద్యోగం అయిపోయిందా ఐదు ఐదు గంటలు అయిపోయిందా వెళ్ళిపోదాం అనేది కాకుండా ఇంకా సీరియస్గా మా అంకి వాళ్ళని వాళ్ళు అర్పించుకోవాలి అటువంటి డిపార్ట్మెంట్ ఇది ఈ విద్యారంగం ఆ విధంగా అన్నిటికంటే అన్ని రంగాల కంటే విద్యారంగంలో పనిచేయటం అనేది ఒక గొప్ప అదృష్టంగా అధికారులు కూడా భావించాలి విద్యారంగం కోసం కృషి చేయటం గొప్ప అదృష్టంగా పాలక వర్గాలు భావించాలి ఆ విధంగా ఇవాళ ఈ మంచి సబ్జెక్టు ద్వారా కొన్నైనా సరే సమస్యలు పరిష్కారం ఉండి దానిపైన మరింతగా వాళ్ళు ఎక్స్పర్ట్స్ కూర్చోబెట్టుకుని ఎక్కడెక్కడ ఎందులో లోపం ఉంది ఎక్కడెక్కడ మౌలిక వసతుల్లో లోపం ఉంది చదువులో లోపం ఉంది ఎన్ని ఖాళీలు ఉన్నాయి తక్కువ జీతాలు ఎంతమందికి ఇస్తున్నాం అధ్యక్ష అందరికీ సేమ్ క్వాలిఫికేషన్ టీచర్లకి ఒకడేమో టైమ్ స్కేల్ టీచర్ అంటారు ఒకడేమో గెస్ట్ టీచర్ అంటారు ఒకళ్ళేమో ఏమో ఆన్ రోజు టీచర్స్ అంటారు ఒకళ్ళేమో ఫుల్ టీచర్స్ అంటారు ఇక వ్యవస్థ ఎట్లుంటే బాగుపడదు వీటన్నిటి మీద సమన్వయంతో ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా మన తెలంగాణ నెంబర్ వన్గా ఉంటుంది తెలంగాణ నెంబర్ వన్గా ఉంటే దేశంలో కూడా మన మన భాగస్వామి మనం ఉన్నట్లు దేశాన్ని నెంబర్ వన్గా తీసుకెళ్తే ప్రపంచంలోనే అగ్రగామిగా ఉండడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను